హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఇవి వెన్న అచ్చులు అంటామండి మేము. దీనికి ఒక గ్లాసుడు బియ్యం నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకోవచ్చు, లేకపోతే 2 అవర్స్ 3 అవర్స్ నానబెట్టేసుకొని ఇలాగా వడకెట్టేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలాగా మిక్సీ చేసుకొని ఇలా జల్లించేసుకోవాలి. జల్లించేసుకున్న పిండి ఇలాగా నొక్కిసుకొని ఉంచుకోవాలి. మనకు అరిసెలు ఎలా చేసుకుంటాం అలాగే అలా నొక్కిసుకున్న పిండిని మనం పక్కన ఉంచుకొని అందులో 2 గ్లాసులు, నేను కాఫీ గ్లాసుతో చేశానండి, మీకు చూపించడానికి చేస్తున్నాను. ఈ కాఫీ గ్లాసు 2 గ్లాసులు పిండి, అందులో టేస్ట్కి తగ్గ సాల్టు వేసుకొని, ఇది వెన్న, మన బటర్ సాల్ట్ లేని వెన్న ఉంటుంది కదండి, మన ఇంట్లో వెన్న అయినా పర్వాలేదు, పైన బటర్ అమ్ముతాడు కదా, బటర్ అయినా వాడుకోవచ్చు మనం. మనకి ఇలా ఉండకట్టిలా కొద్దిగా కలుపుకోండి, బటర్ అందులో కలుపుకొని అందులోని కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోనండి. పాలు వేసుకొని కొద్దిగా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలండి. ఇది జారు అవ్వకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలాగ ఉండాలి పిండి. ఇంకా ఇంకా కొద్దిగా పాలు పడతాయండి, ఇంకా నాకు చూసుకొని కలుపుకోవాలండి. పాలు వేసే కొద్ది కూడా మీకు జారు అయిపోతుంటుంది, అలాగని తగ్గించేసిన గట్టిగా ఉంటుంది, ఉండ రాదు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్, పిల్లలు కూడా సరదా పడతారు. ఇంకా చిన్న ఉండలు చేసుకోవచ్చండి మీరు. నేనైతే కొద్ది పెద్ద సైజ్ చేశాను, ఇంకా చిన్న ఉండలు చేసుకోవచ్చు, పిల్లలు లాంటి వాళ్ళకి సరదాగా ఉంటుంది. ఆ పాలు అలాగా పాలు వేసానండి. 2 గ్లాసులు పిండికి అదే గ్లాసులో అడుగుకి కొద్దిగా వేసాను పాలు. ఇలా కలుపుకొని ముద్దలాగా కలుపుకొని చిన్న ఉండలా చేసుకోవాలండి. చూసారా, ఇలా చిన్న చిన్న ఉండలా చేసుకోవాలి. ఇది నూనె మరిగాక మనం అందులో వేయించేసుకోవాలి. ఇలాగా వెన్నతో కాబట్టి చాలా బాగుంటాయండి, మీరు ట్రై చేయండి. స్మూత్గా అంటే పిల్లల లాంటి వాళ్ళు తినడానికి అదొక సరదాగా కూడా ఉంటుంది. ప్రాసెస్ మాత్రం కొద్దిగా పర్వాలేదండి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మీరు చేసేయగలరు వెంటనే. ఇది ఉందండి, ఇలాగ ఉండలు చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పంచదార కూడా మనం ఏ గ్లాస్తో కొలిచామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార అండి వేసుకొని అదే గ్లాసులోకి అడుక్కు నీళ్ళు కరగడానికి చూడండి. ఈ అదే గ్లాస్తో నేను చెయ్యి ఎట్టిన దగ్గరికి నీళ్లు వేసాను. పాలు కూడా అంతే వేసానండి, అంతవరకే అడుక్కి కొద్దిగా వేసాను. వేసి ఇలా కలుపుకొని పాకంలా తీసుకోవాలి. అందులోనే యాలకుల పొడి వేసుకొని కలిపేసుకోవాలి బాగానే. ఇలా బాగా కలుపుకోవాలండి.
కలుపుకున్నాక పాకం మనం చూసుకోవాలి. పాక తీగ పాకంలాగా రావాలి. చూసారా, నేను ఎలా తీస్తున్నాను. పాకం చేతికి ఎలాగా అంటుకుంటుంటుంది, తీగ పాకంలాగా వస్తుంది. ఆపేయండి. ఆపేసి అందులో ఈ ఉండలు వేసి మనం ముందుగా గిన్నెలోకి నెయ్యి రాసుకొని ఉంచుకున్న దాంట్లోని మనం ముందుగా గిన్నెలకి నెయ్యిలు రాసుకోండి. రాసుకొని పక్కన ఉంచుకోండి. వెంట వెంటనే వేసేవాళ్ళు ఇవి. ఈ చల్లారిపోకూడదండి, వెంట వెంటనే వేసేవాళ్ళు, లేకపోతే అచ్చు రాదు, ఉండలు విడిపోతుంటాయి. ఇలా వేసుకున్నారనుకోండి వెంటనే అచ్చులాగా వస్తాయి. చూసారా, వెంట వెంటనే తీసువచ్చు. ఇలా చూసారా, ఎంత టేస్టీ అయినా వెన్న అచ్చులు రెడీ అయిపోయి. మీరు ట్రై చేయండి. ఇంట్లోనే సరదాగా పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇది కొత్త మోడల్ అండి, అంటే పాతకాలం నాటి రెసిపీ ఇది. ఇప్పుడు ఎవరు ఇలాంటివి చేయట్లేదు. మా అమ్మగారు వాళ్ళు చేసేవారు సార్లు కానీ, పిల్లల పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళ సార్లు కానీ, లేకపోతే కడుపుతో ఉన్నప్పుడు కడుపుతో సారీలు ఇస్తారు కదండి, అలాగా ఇచ్చేవారు. పుట్టప్పుడు సరదాగా చేసుకొని తినడానికి కూడా చేసుకునేవాళ్ళం మేము. చిన్న.
అంతేనండి.
ఎంత టేస్టీ అయిన వెన్నెలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి.